రక్తహీనతను పోగొట్టడం, నొప్పులు వాపులు తగ్గించటం, కంటి చూపును మెరుగుపరచటం, చెడు కొలెస్ట్రాల్ను తగ్గించటం, షుగర్ను కంట్రోల్ చేయటం, బరువు తగ్గించటం, ఇలా లెక్కలేనన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకుతో పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒకటిన్నర స్పూన్లు ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు మినప్పప్పు, మూడు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండించులు అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ అల్లం ముక్కలు ఒక పది వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వీటితో పాటు ఒక ఐదు పచ్చిమిర్చి, ఐదు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇలా వీటిలన్నింటినీ యాడ్ చేసుకుని కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కాస్త ఫ్రై అవ్వగానే దీనిలోకి ఒక రెండు స్పూన్ల వరకు జీలకర్రను యాడ్ చేసుకోండి. ఇలా జీలకర్రను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉండండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. దీనిలోకి ఒక పెద్ద కప్పు మునగాకును శుభ్రంగా కడిగి తీసుకుని ఈ మునగాకును కూడా యాడ్ చేసుకోండి. మునగాకు వచ్చేసి కప్పు కొలతతో కాకపోతే గుప్పెడు తీసుకోండి. అలాగే ఒక మూడు నాలుగు రెమ్మలు కరివేపాకును కూడా యాడ్ చేసుకుని స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా ఫ్రై చేసుకోండి. ఈ ఆకు మనకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే పచ్చి కొబ్బరి తురుము ఒక మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూను నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకుని నువ్వులు చిటపట్లాడేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా మనం ఈ మొత్తాన్ని కూడా స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మొత్తం చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకుని పొడవుగా కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసి తీసుకోండి. లేదంటే వీటితో పాటైనా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మొత్తం చల్లారిన తర్వాత ఈ మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా దీనిలో యాడ్ చేసుకోండి. రుచికి తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోండి. దీనిలోకి వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మీరు కావాలంటే ఇదే పచ్చడిని రోట్లో కూడా చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యితో కలిపి తింటే చాలా బాగుంటుందండి. లేదంటే ప్రతిరోజు భోజనంలో కొద్దిగా తీసుకుంటూ ఉన్నా కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. మరి ఈ హెల్దీ పచ్చడికి నేనైతే తాలింపు ఏమీ పెట్టట్లేదండి. మీరు కావాలంటే తాలింపు కూడా పెట్టుకోవచ్చు. మరి మునగాకుతో చేసే ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చిందా? అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.